సావిత్రిబాయి పూలే 194వ జయంతి వేడుకలు అంగన్వాడీ కేంద్రం చిట్వేలు 1 నందు ICDS project Chitvel CDPO ఈ నిర్మలా జ్యోతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ICDS supervisors Vadindaramma, Surekharani, anganwadi worker Sudhamani తదితరులు.
అందరికి చాక్లెట్లు వచ్చాయా? ఏవి చూపియండి మీ చాక్లెట్లు. ఎవరిచ్చారు చాక్లెట్లు? ఎవరిచ్చారు? మేడం. మేడం. ఈరోజు ఏంటి? సావిత్రి బాయమ్మది బర్త్డే. అక్కడ ఉన్న ఫోటోలో సావిత్రి బాయమ్మది బర్త్డే కదా. మన బావికి కూడా బర్త్డే ఈరోజు. విష్ you happy birthday చెప్పండి అందరూ. హ్యాపీ బర్త్డే సావిత్రి బాయమ్మ చెప్పండి గట్టిగా. హ్యాపీ బర్త్డే సావిత్రి బాయమ్మ, హ్యాపీ బర్త్డే సావిత్రి బాయమ్మ. గట్టిగా చెప్పాలి కదా.
గట్టిగా మీ టీచర్కి ఒక చాక్లెట్ ఇవ్వండి. మీ టీచర్కి ఒక చాక్లెట్ ఇవ్వండి. ఎవరిస్తారు?
బాగా దగ్గర వేయండి మేడం, ఇస్తారు.
మేడం ఇదేనా? ఈ చేత్తో ఈ చేత్తో ఇవ్వు.
ఆ చేత్తో.
ఈ చేత్తో ఇవ్వు మేడం.
మీ టీచర్.
Wish you happy birthday. బాగా ఇవ్వాలి కదా చిన్న పడిపోతుంది వాడు బాగా.
అది పోతారు.
పడదులే పడదులే. చేకండి. హ్యాపీ బర్త్డే చెప్పు. ఇది వద్దులే, పట్టుకో. చెయ్యి చెయ్యి పట్టుకో. Happy birthday, happy birthday Bhavi.
Happy birthday.
Madam కూడా ఇయ్యి.
అందరూ క్లాప్స్ కొట్టారా గట్టిగా? నాకు వినిపించలా. మీరు అందరూ చాక్లెట్ తింటారు, క్లాప్స్ గట్టిగా కొట్టే కదా.
ఎందుకు?
గట్టిగా కొట్టాలి. పలకదు గట్టిగా.
నిద్రపోయాడా?
గట్టిగా. ఆయన ముగ్గురు వెళ్ళిపోయింది తినేసా. సాత్వికు, అన్నాకు వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోయినారు.